పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మరో మణిహారం చేరనుంది. పెద్దపల్లి మండలంలోని సబ్బితం వాటర్ ఫాల్స్ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందనుంది. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు కృషితో రాష్ట్ర ప్రభుత్వం సబ్బితం వాటర్ ఫాల్స్ అభివృద్ధికి ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలోని సబ్బితం గట్టు సింగారం గ్రామ శివార్లోని జలపాతం అభివృద్ధికి పర్యాటక శాఖ ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. చింతకుంట విజయరమణారావు పెద్దపల్లి శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత సబ్బితం జలపాతాన్ని అధికారులతో కలిసి సందర్శించారు. సబ్బితం జలపాతం వద్ద పర్యాటకులు పడుతున్న ఇబ్బందులను తెలుసుకున్నారు. పర్యాటకుల ఇక్కట్లను తీర్చడానికి సబ్బితం జలపాతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు నిధులు మంజూరు చేయాలని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. దీనితో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముత్యాల నరేష్ ముదిరాజ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పెద్దపల్లి పట్టణంతో పాటు పెద్దపల్లి మండలాన్ని అనేక రంగాలలో అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు. పెద్దపల్లి పట్టణంలో బస్ డిపో, బైపాస్ రోడ్డు, వంద పడకల ఆసుపత్రితో పాటు తాజాగా సబ్బితం జలపాతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించాలి. సబ్బితం జలపాతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించారని తెలిపారు. గతంలో ఎంతో మంది ప్రజాప్రతినిధులు సబ్బితం జలపాతాన్ని సందర్శించి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని కల్లబొల్లి మాటలు చెప్పి పబ్బం గడిపారు అన్నారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలలకే సబ్బితం జలపాతం అభివృద్ధికి ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. పెద్దపల్లి నియోజకవర్గంలోని సబ్బితం గట్టు సింగారం జలపాతం అభివృద్ధి కోసం ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుకు, సహకరించిన జిల్లా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు కృతజ్ఞతలు తెలిపారు.
గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ చింతకుంట విజయ రమణారావు గారు మన పెద్దపల్లి నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పరుస్తున్నారు. మళ్ళీ పెద్దపల్లి మండలి పైన కూడా ఆయన దృష్టి సాధించి చాలా అభివృద్ధి కార్యక్రమాలు, బస్ డిపో కావచ్చు, బైపాస్ కావచ్చు, మరి ఎన్నో వంద పడకల హాస్పిటల్ కావచ్చు, పెద్దపల్లి టౌన్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. దాంతోపాటు పెద్దపల్లి మండల కేంద్రంలో సబ్బితం వాటర్ ఫాల్స్ ఎన్నో సంవత్సరాల నుంచి పర్యాటక కేంద్రంగా ఉంటూ అభివృద్ధికి నోచుకొని సబ్బితం వాటర్ ఫాల్స్కు ఈరోజు జీవో ద్వారా పెద్దపల్లి ఎమ్మెల్యే గారు శ్రీ చింతకుంట విజయరామరావు గారు కృషి మేరకు ఆరు కోట్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. జీవో ద్వారా గవర్నమెంట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన అందరు అధికారులకు మరియు చింతకుంట విజయరామరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో పది సంవత్సరాల నుంచి ఈటల రాజేందర్ గారు ఎన్నోసార్లు పర్యటన చేశారు, మరియు మాజీ ఎమ్మెల్యే కూడా ఎన్నోసార్లు పర్యటన చేశారు. అయినా అభివృద్ధికి నోచుకోలేదు, ఒక్క జీవో రాలేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వని గత ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో పద్దెనిమిది నెలలు, ఒక్క కనీసం రెండు సంవత్సరాలు కాకముందు పద్దెనిమిది నెలలలో ఈ జీవో తీసుకురావడం చాలా అభినందనం. చాలా పెద్దపల్లి మండలం కూడా గౌరవ గౌరవం తీసుకొచ్చిండు. పెద్దపల్లి మండలం పైన కూడా దృష్టి పెట్టడం చాలా సంతోషం. దీనికి ఎమ్మెల్యే గారు సహకరించినందుకు చింతకుంట విజయరమణ గారికి ధన్యవాదాలు. అలాగనే సీఎం గారికి వినతి పత్రం చాలాసార్లు ఎమ్మెల్యే గారు ఇచ్చారు. ఎమ్మెల్యే గారు కూడా సబ్బితం వాటర్ ఫాల్స్ స్పంది స్పందించడం జరిగింది. చాలాసార్లు రెండు మూడు సార్లు అధికారులతో కూడా స్పందించడం జరిగింది. టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రావడం జరిగింది. దీనికి ఆరు కోట్లు కేటాయించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞతలు. మా జిల్లా మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు గారికి కృతజ్ఞతలు. అదే టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి ధన్యవాదాలు.